హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel friends. ఇది మన తోటలో ఉన్న గులాబీ మొక్క. ఈ మొక్కకి మరి చెట్లు, ఈ అరటి చెట్లు, ఈ గోరింటాకు చెట్లు, ఇట్లా అన్ని మొక్కలు నీడబడిందో ఏంటో ఇగుర్లు అయితే లేవు. పిచ్చి చిన్న చిన్న కొమ్మలు మాత్రమే ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. కానీ ఇక ఇక్కడెక్కడ ఇగుర్లు ఏమీ రాకుండా ఇక్కడ ఒక్కడ మాత్రం కొద్దిగా ఇక్కడ ఎండబడుతుంది. ఎండబడే కాడ చిన్న కొమ్మ వచ్చేసి ఆ కొమ్మకు అందమైన పువ్వు పూసేసింది. మన తోటలో రోజ్ ఫ్లవర్స్ ఇంకా రోజు ఒక ఫ్లవర్ పూస్తుంది. మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ పువ్వును పెట్టుకొని వెళ్తుంది. నేను కూడా ఈ పువ్వును పెట్టుకున్నప్పుడు మీ తోటలో పూసిందా ఈ పువ్వు, చాలా అందంగా ఉంది అంటున్నారు ఫ్రెండ్స్. చూశారు కదా, ఒక్కటే పువ్వు పూసింది. ఈ పువ్వుని హార్వెస్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఇది అంతకుముందు చెట్టుకైతే చాలా పువ్వులు రోజు ఒక పువ్వు దాకా పూసినాయి. మళ్ళీ ఇప్పుడు మొగ్గలు అయితే ఉన్నాయి. ఓకే, అన్ని పువ్వులు సీజన్ అయిపోయింది. మన తోటలో మన జాజి మల్లె పువ్వులు, మల్లె పువ్వులు, ఇలా అన్ని రకాల పువ్వులు పూసే టైం అయిపోయింది. ఇప్పుడు ఏ పువ్వులు లేవా ఇక మాలగా కట్టుకొని పెట్టుకోవడానికి అనుకుంటున్నాను. అంటే జాజి మల్లె పూలు, కనకాంబరాలు, మన దవనమాకు ఇలా కలిపి మాల కట్టేస్తూ ఉంటాను కదా. కానీ ఇంతలోకే మన తోటలోకి నేనున్నానంటూ వచ్చేసినాయి ఈ అందమైన పువ్వులు. అవి చూసేద్దామా? ఇదిగోండి తెల్ల చామంతి పువ్వులు, ఇవి మన తోటలోకి వచ్చేసినాయి. ఈ పువ్వులు ఆ సీజన్ అయిపోయినా మా సీజన్ వచ్చేసింది అంటూ మన తోటలోకి వచ్చేసినాయి. తోటలో మంచి పరిమళాలు వెదజల్లుతూ తోటలో మంచి సువాసన వచ్చేస్తుంది అనమాట. మనం తోటలోకి రాగానే చాలా అబ్బా ఎంత బాగుందో ఈ స్మెల్ అయితే. చాలా మొగ్గలు ఉన్నాయి, చాలా పువ్వులు పూస్తూ ఉన్నాయి. ఈ పువ్వులు వాడిపోయేసరికి మళ్ళీ ఈ మొగ్గలన్నీ పువ్వులుగా మారిపోతూ ఉంటాయి. చాలా ఎక్కువగా పువ్వులు వచ్చేసినాయి. మొగ్గలు ప్యూర్ వైట్ పువ్వులు, వైట్ చామంతి పూర్తిగా ఇచ్చుకోలేదు ఇంకా, ఇప్పుడిప్పుడే ఇచ్చుకుంటూ ఉన్నాయి. ఇవన్నీ మన తోటలో ఉన్నాయన్నమాట ఈ చామంతి పువ్వులు. అలాగే వంకాయలకి నేను గోరింటాకు పెట్టుకోవడానికి దూసిన కొమ్మలు ఉంటాయి కదా, నేను చెట్టు దగ్గర ఉండి ఈ గోరింటాకు పైన ఉన్నాయి కదా అవన్నీ మనం నిలబడి అందుకొని తెంపలేమని చెప్పేసి చిన్న చిన్నగా కట్ చేసేస్తే ఆపాపుగా ఇంట్లోకి వెళ్ళి తెంపేస్తాను. ఆ కొమ్మలన్నీ తెచ్చేసి ఇలా వంకాయ చెట్టుకి ఇలా కంపగా పెట్టేశాను. ఇవి రీసెంట్గా ఈ గోరింటాకు పెట్టుకున్నాను కదా, దీనికి సంబంధించిన కొమ్మలు ఇలా పెట్టేశాను.
అంతకుముందు ఒకసారి పెట్టేశాను ఇక్కడ. అలా పెట్టడం వల్ల కొద్దిగా మనకి కాయలు అయితే నిలబడిపోయినాయి పందికొక్కులు తినకుండా. ఇదొకటి, ఇదొకటి, రెండు. అలాగే ఇక్కడ కూడా వచ్చేసింది పిందె, ఇక్కడ ఒకటి వచ్చేసింది. ఇవేమో కొంచెం రెండు పెద్దగా ఉన్నాయి. ఇవి కంప పెట్టడం వల్ల ఇవి వచ్చేసినాయి. ఏంటా సొల్యూషన్, ఏంటా సొల్యూషన్ అనుకున్నాను. ఈ వంకాయ చెట్టుకు కూడా సొల్యూషన్ వచ్చేసింది. ఇంతకుముందు ఈ కంప లేనప్పుడు అవి కొమ్మలు ఇలా కిందికి గుంజేసి తింటూ ఉండేది. ఇప్పుడు ఈ కంప పెట్టడం వల్ల పైనుంచి కిందికి గుంజలేక అవి కాయలు అలాగే మిగిలిపోతున్నాయి మనకి. ఈ చామంతి పువ్వులు మన తోటకి అందాన్ని తెచ్చినాయి. ఈ గులాబీ పువ్వులు కూడా అంతే. అలాగే ఈ మిర్చి అయితే ఈరోజు నేను హార్వెస్ట్ చేశాను సొరకాయ కూరలో వండడం కోసం అని చెప్పేసి. వీటితో పాటుగా మనం బంతి పువ్వులు చూసేద్దాం. ఇదిగోండి, ఇవి బంతి పువ్వులు. ఇవి కూడా పూర్తిగా ఇచ్చగానే ఈ పువ్వులన్నిటిని నేను హార్వెస్ట్ చేసేసి దేవుడికైతే పెట్టుకుంటున్నాను. మొగ్గలుగా ఉన్నప్పుడైతే తెంచకుండా పూర్తిగా పూసిన తర్వాత తెంపుతూ ఉన్నాను. ఇది ఇంకో బంతి చెట్టు. ఇది ఎల్లో కలర్లో ఉండే ముద్ద బంతి పువ్వు అనుకుంటా. ఇదేమో ఆరెంజ్ కలర్ పువ్వు, ఇదేమో ఎల్లో కలర్ అయిపోతుంది ఈ పువ్వు. ఇది కూడా ఆరెంజ్ కలరే. ఈ చెట్టు చాలా పెద్దది అయిపోయి కిందికి పడిపోయింది. ఏర్లు ఎక్కువగా వచ్చేసినాయి. ప్రతి కొమ్మకి ఏర్లు ఉన్నాయి. ఈ కొమ్మ తీసుకుపోయి మనం వేరే దగ్గర నాటిన మొక్కగా వచ్చేస్తుంది. ఇదంతా దవనమాకు. దవనమాకు అయితే అవతలకి వెళ్ళిపోయింది జాలి లోపలికి. చాలా ఎక్కువగా విస్తారంగా పెరిగిపోయింది. ఇది బకెట్లోది. బకెట్లోది అంత కలర్ఫుల్గా లేదు, అంత ఎక్కువగా రాలేదు. ఇది నేల మీద ఉంది కాబట్టి చాలా ఎక్కువగా గ్రీనిష్గా చాలా గుబురుగా వచ్చేసింది. ఇదేమో పండు పండిపోయినట్టుగా బోడి బోడిగా అంత గ్రీనిష్గా లేకుండా ఉండిపోయింది. నేల మీద ఉంటేనే వాటికి ఎక్కువ బలం ఉంటుంది. ఈ టబ్లో ఉంటే అంత బలం ఏమి ఉండదు కదా. అలాగే ఈ పువ్వులు చాలా ఎక్కువగా మొగ్గలు కూడా వచ్చేసి వాడిపోయినాయి. ఎందుకో మరి ఇలా జరిగింది. మొగ్గలు వాడిపోతూ ఉన్నాయి. ఇగో వాడిపోయి కొన్ని వాడిపోయే మొగ్గలు ఉన్నాయి, కొన్ని ఏమో పువ్వులుగా మారుతున్నాయి. వీటితో పాటుగా ఈ టబ్బులో మనకి మరువమాకు, ఇది ఇలా ముట్టుకొని ఇలా అంటేనే కదా సూపర్ స్మెల్ వచ్చేస్తుంది. సూపర్ స్మెల్ పట్టుకుంటే ఇట్లా అంటే ఇక మనకి సూపర్ స్మెల్ వచ్చేస్తుంది. ఈ రోజ్ ఫ్లవర్ చెట్టు ఇది మాత్రం మనకి రోజొక పువ్వునైతే ఇచ్చేస్తుంది. ఇక్కడ ఒక పువ్వు, ఇక్కడ ఒక పువ్వు, ఇలా ఈ చెట్టుకైతే ఒక 5-6 పువ్వుల దాకా వచ్చేసినాయి. రోజు ఈ పువ్వుల్ని హార్వెస్ట్ చేసేసి దేవుడికి పెట్టే దేవుడికి పెడుతున్నాను, పాప పెట్టుకొని వెళ్ళిపోతుంది. ఇవే కాక ఇంకా మన తోటలో తెల్ల చామంతి పువ్వులు, అంటే చిట్టి చేమంతి, ముద్ద చేమంతి కాకుండా ఉన్నాయి. నేను చేమంతి మొక్కలు వైట్ కలర్, ఎల్లో కలర్ ఉండాలని చెప్పేసి ఇక్కడ పెట్టాను. అయితే ఇవి కూడా చాలా ఎక్కువగా అక్కడ నుంచి అక్కడ ఉండే ఇవి ఇక్కడ నుంచి ఇలా ఇలా అంతా పారేసి చాలా గుబురుగా అయిపోయింది. కానీ ఇక్కడ కూడా ఈ నిమ్మ చెట్టు నీడ, ఈ మునగాకు చెట్టు నీడ, ఇలాగ ఇక్కడ ఉన్న అరటి చెట్ల నీడ పడిపోయి ఈ చెట్లంతా ఖరాబ్ అయిపోయింది. ఇది ఎల్లో కలర్, వైట్ కలర్ రెండు పూలు ఉంటాయి. అక్కడ ఓన్లీ వైట్ చూశారు కదా, ఇక్కడేమో ఎల్లో కలర్ ఉంటుంది, ప్లస్ వైట్ కలర్ కూడా ఉంటుంది. కానీ చెట్టు అంతా నీడపడడం వల్ల మనకి అంతా ఖరాబ్ అయిపోయింది. అందుకని చెప్పేసి మన తోటంతా చామంతులు ఉండేటట్టుగా నేను వేరే వేరే దగ్గర కూడా పెట్టేశాను. ఇప్పుడు మనం వేరే దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. చిట్టి చేమంతులు అన్నీ అవి రేపో మాపో ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాయి. దీంట్లోనేమో ఇప్పుడిప్పుడే మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చిన్ని చిన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయి. మరి ఇది ఏం పూలు పూస్తుందో, ఎల్లో పూస్తుందో వైట్ పూస్తుందో, మరి ఏ చెట్టు పూర్తిగా పోయిందో ఏ చెట్టు మరి ఉందో తెలియదు. పూలు వస్తే తప్ప మనకి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చిట్టి చేమంతులు చూసేద్దాం.
నన్ను రమ్మని కానీ ఊళ్ళో మా ఫ్రెండ్ బిడ్డ పెళ్ళి ఉందిరా యాదగిరిగుట్టలో, అటు పోయి వచ్చిన. హరిపోయింది అక్కడి నుంచి. ఇంక రేపు చౌటుపల్లికి వస్తారట, ఫోన్ చేసింది వెళ్ళాక. రేపు అటు పోవాలి. తిరుగుడే తిరుగుడు అవుతుంది ఒక్కరోజు కూడా.
Okay friends, thank you for the watching. Subscribe, comment, like, share.